టేస్ట్ చేయనా?
సూపర్ ఉన్నాయి మమ్మీ, ప్రాసెస్ చెప్పు.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our G R A V Gorgeous World. Happy Holi అండి, అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఈరోజు నేను మిల్క్ బాల్స్ రెసిపీని హోలీ సందర్భంగా చూపించబోతున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. వీటి కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకోవాలి. ఇందులో టూ కప్స్ వరకు మిల్క్ని యాడ్ చేయాలి. టూ కప్స్ మిల్క్ యాడ్ చేసిన తర్వాత పాలు వేడయ్యే వరకు ఆగాలి. పాలు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు పంచదారను వేసుకోవాలి. షుగర్ ఎక్కువ తినేవాళ్ళు ఫుల్ కప్ కూడా తీసుకోవచ్చు. పంచదారను వేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ ఇలాచీ పౌడర్ వేయాలి. ఒకసారి అంతా కలపాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ కొబ్బరి పొడిని వేసుకోవాలి. వేసుకొని పంచదార కరిగే వరకు బాగా కలపాలి. పంచదార కరిగిందా లేదా అని ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు వరకు మైదాని వేయాలి. మైదాని వేసుకొని ఉండలు లేకుండా బాగా కలపాలి. తొందరగా దగ్గర పడుతుందండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని బాగా కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ నెయ్యిని కానీ బటర్ని కానీ వేసుకొని పిండి మొత్తం దగ్గర పడే వరకు బాగా కలపాలి. పిండి మొత్తం దగ్గర పడ్డ తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తం దగ్గర పడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండిని చల్లారనివ్వాలి. ఈ చల్లారిన పిండిని ఒకసారి ఇలా ప్రెస్ చేసుకొని వాటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ లాగా అన్నీ ఈ పిండి మొత్తం చేసుకోవాలి. ఇలా బాల్స్ చేసుకున్న తర్వాత వీటిని చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇలా అన్నింటినీ కూడా రెడీ చేసుకోవాలి. ఇలా బాల్స్ అన్నీ రెడీ చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా బాల్స్ అన్నీ రెడీ అయిన తర్వాత మనము ఒక చిన్న గిన్నెలో కొబ్బరి పొడిని తీసుకొని ఇలా ఒక్కొక్క బాల్ని తీసుకొని ఒక్కొక్క బాల్కి కొబ్బరి పొడిని ఇలా పట్టించాలి. కొబ్బరి పొడిని పట్టించిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే మిల్క్ బాల్స్ చాలా ఈజీగా రెడీ అయిపోయాయి కదా. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా కొబ్బరి పొడితో మనం గార్నిష్ చేసుకోవచ్చు. కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.